డియర్ ఫ్రెండ్స్, నా పేరు రామారావు, మాది వరంగల్. ఈరోజు మనం హనంకొండలో ఉన్న Sunedge సూపర్ మార్కెట్ని మనం విజిట్ చేయడం జరిగింది. ఈ Sunedge సూపర్ మార్కెట్లో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి అనేది మనం ఒకసారి చూద్దాము. ఇవన్నీ ప్యూర్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క ప్రోడక్ట్ గురించి నేను చెప్తూ ఉంటా అంటారా. ఇక్కడ మన దగ్గర ఇక్కడ ఆ, ఏదైతే కిచెన్కి సంబంధించిన గ్రేవీ మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా అండ్ పసుపు, కారం ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రాక్ సాల్ట్, సాల్ట్ కూడా, పింక్ సాల్ట్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మన దగ్గర tea, tea powder and green rich tea and పచ్చళ్ళు, పికిల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర అవైలబుల్గా. అండ్ మిక్స్డ్ ఫ్రూట్ జామ్ ఇది కూడా ఉంది. And coffee, instant coffee and masala tea ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంతో పాటు మన దగ్గర గ్రౌండ్ నట్ ఆయిల్, ఇది ఏంటంటే మనకు పల్లీ నూనె, ఇది గానుగ నూనెతో చేసిన ఆయిల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది, పల్లీ నూనె. అండ్ ఇంకోటి రైస్ బ్రాన్ ఆయిల్ కూడా ఉంది. ఇక్కడ తౌడుతో తయారు చేసిన రైస్ బ్రాన్ ఆయిల్ కూడా మన దగ్గర టూ లీటర్ అవైలబుల్గా ఉంది. ఎస్, ఇక్కడ చూడొచ్చు. ఇంకా మన దగ్గర జాగ్రీ పౌడర్, ఇది ఆర్గానిక్ జాగ్రీ పౌడర్ అండి. న్యాచురల్గా తీసుకొచ్చిన జాగ్రీ పౌడర్ని కూడా మన కంపెనీ అందించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎస్, దీంతో పాటు మన దగ్గర హెల్త్, ఇక్కడ హెల్త్కు సంబంధించిన ప్రొడక్ట్స్ ఏంటంటే మనకు children children health and women హెల్త్కు సంబంధించిన ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ గోమూత్ర ఆర్క్ కూడా మన దగ్గర గోమూత్రం కూడా అవైలబుల్గా ఉంది. ఎస్, తర్వాత డిటాక్సైడ్, ఇక్కడ డిటాక్సైడ్ కూడా త్రిఫలా జ్యూస్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనకు అలవీరా జ్యూస్, ఇక్కడ అలవీరా జ్యూస్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ నేను ఏమంటానంటే బ్రాండ్ అంబాసిడర్ ప్రోడక్ట్, కంపెనీలో బ్రాండ్ అంబాసిడర్ ప్రోడక్ట్ అకాయ్ సోనా ప్లస్ సర్వరోగ నివారణి, ఇది కూడా మన దగ్గర కంపెనీ అవైలబుల్గా ఉంచింది. నెక్స్ట్ కాఫ్ సిరప్స్, ఇక్కడ లివ్ లిక్విడ్ కాఫ్ సిరప్స్ అండ్ మన దగ్గర పెయిన్ బామ్, జెండు బామ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ విమోచన రోల్ ఇది కూడా ఉంది. అండ్ కాఫ్ సిరప్ మూడు మూడు రకాలు ఉంటాయండి కాఫ్ సిరప్. అండ్ సిఎండి ఈ ఇది కూడా ఉంది. నాస్యా ఆయిల్, ఇక్కడ అసి పంచ్ గ్యాస్ట్రిక్ సమస్యకు ఇవి వాడుకోవచ్చు. అండ్ వేదామృత, తులసి డ్రాప్స్, మిగతా ప్రొడక్ట్స్ ఏమేమి ఉన్నాయంటే ఇవన్నీ మొత్తం ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అండి. ఆయుర్వేదిక్ ఫుడ్ సప్లిమెంట్స్, మెడిసిన్ లాగా ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క జబ్బుకు మన దగ్గర ఏదైతే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, ప్రతి ఒక్కరికి మన దగ్గర సొల్యూషన్ అనేది ఇక్కడ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వాడుకునే అద్భుతమైన ప్రొడక్ట్స్ కూడా కంపెనీ మనకు ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే పశువులు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. ఎస్, బర్రెలు బర్రె పశువులు కావచ్చు, లేకపోతే ఎడ్లు కావచ్చు, ఏదైనా అవి కూడా అవైలబుల్, అవి అవి కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే ప్రతి ఈ ప్రోడక్ట్ వాడితే మాత్రము అవి కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కటి న్యాచురల్ ప్రొడక్ట్స్ ఆయుర్వేదిక్ మెడిసిన్తో సహా మనకు అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే మన దగ్గర రైతును రాజు చేయాలి అనే ఉద్దేశంతో కంపెనీ అద్భుతమైన ఆర్గానిక్ ఫర్టిలైజర్ తీసుకొచ్చింది. ఇక్కడ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అంటే చాలా మంది ఏమనుకుంటారు, ఓన్లీ గ్రోత్ ప్రమోటర్సే ఉంటాయి అనుకుంటారు. నో, ఇక్కడ గ్రోత్ ప్రమోటర్స్తో పాటు దోమకి, పురుగుకి అండ్ గ్రోతింగ్కి మరియు పూతకు, కాతకు ప్రతి ఒక్కటి మన దగ్గర ప్రోడక్ట్ అనేది అవైలబుల్గా ఉంది. దాంట్లో భాగంగా నేను బ్రాండ్ అంబాసిడర్ ప్రోడక్ట్ ఇది కూడా సాయిల్ కేర్. ఇదేంటంటే నేల చికిత్సకు మంచి ఉపయోగపడేది, గ్రోతింగ్ ప్రమోటర్గా బాగా పనిచేస్తుంది. ఇవి కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్ కూడా మనకు కంపెనీ అవైలబుల్ చేసింది. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మన దగ్గర personal care and home care products కూడా కంపెనీ అవైలబుల్ చేసింది. దాంట్లో భాగంగా ఇక్కడ shampoo and conditioner, Brahmi amla hair oil, next ayurvedic hair oil and coconut hair oil and మనకు బాడీ మసాజ్ ఆయిల్, ఇలా మనకు పర్సనల్ కేర్లో భాగంగా ఇక్కడ టూత్ పేస్ట్, ఓకే, ఇక్కడ టూత్ బ్రష్లు కూడా బ్యాంబో ట్రీతో తయారు చేసిన టూత్ బ్రష్లు కూడా అవైలబుల్గా చేసింది. అండ్ హ్యాండ్ హ్యాండ్ వాష్ కూడా ఉంది మన దగ్గర. అండ్ న్యాచురల్గా చాలా మందికి కలర్ అనేది ఎన్నో రకరకాల కెమికల్స్తో వేసుకుంటుంటారు హెయిర్ డై, అలాంటిది కూడా న్యాచురల్గా మనకు తీసుకురావడం జరిగింది. కలర్ కూడా ఉంది మన దగ్గర. Next hair removal cream. Next చూసుకుంటే soaps, eleven types of soaps అనేవి అవైలబుల్గా ఉన్నాయి సార్. ఇక్కడ మన దగ్గర లెవెన్ టైప్స్ ఆఫ్ సోప్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మన దగ్గర car wash, car and bike wash కూడా, షాంపూ కూడా అవైలబుల్గా తెచ్చింది. నెక్స్ట్ క్లాత్ వాష్ కూడా ఉంది ఇక్కడ మన దగ్గర. ఇది వాషింగ్ మిషన్లో కానీ లేదా న్యాచురల్గా ఎట్లయినా వాడుకోవచ్చు. అండ్ సర్ఫ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర టాయిలెట్ క్లీనర్ ఉంది. నెక్స్ట్ చూసుకుంటే మన దగ్గర బాడీ లోషన్ ఉంది. ఇక్కడ చూడొచ్చు బాడీ లోషన్ ఉంది. స్కిన్ టాల్క్ పౌడర్స్, ఇది పర్సనల్ కేర్లో భాగంగా టాల్కమ్ పౌడర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మన దగ్గర లిప్స్టిక్స్ కూడా ఉన్నాయి, న్యాచురల్గా తయారు చేసినాయి. లిప్ బామ్ కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే కుంకుమాది ఆయిల్, మనకు షాయాజా జెల్ అండ్ క్రాకిల్, కాళ్ళ పగుళ్ళకు కూడా క్రీమ్ ఉంది మన దగ్గర. ఇక్కడ day cream, night cream, beauty కేర్కు సంబంధించిన ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. Sunscreen lotion, sunscreen cream cream కూడా ఉంది మన దగ్గర. నెక్స్ట్ ఇక్కడ ఫేషియల్ కిట్ కూడా ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకు చార్కోల్ ఫేస్ వాష్ ఉంది అండ్ నీమ్ ఫేస్ వాష్ ఉంది, అలోవెరా జెల్ ఉంది. ఇక్కడ లేడీస్కి మనకు సన్ సాఫ్ట్ అనే ప్రొడక్ట్స్ కూడా న్యాచురల్గా తయారు చేసిన ప్రొడక్ట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే మన దగ్గర ఇక్కడ ఫేస్ క్రీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఫేస్ ప్యాక్, ఇక్కడ అప్తన్ ఫేస్ వాష్ కూడా మనకు అవైలబుల్గా చేసింది. ఇక్కడ హోమ్ కేర్లో భాగంగా మన దగ్గర డిష్ వాష్, ఇక్కడ డిష్ వాష్ కూడా న్యాచురల్గా తయారు చేసిన డిష్ వాష్ కూడా అవైలబుల్గా ఉంది. గ్లాస్ క్లీనర్ ఉంది and floor cleaner, two types floor cleaners కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మూడు వందల యాభై ప్లస్ ప్రొడక్ట్స్ అనేటి మనకు కంపెనీ అందించడం జరిగింది. ఇవి కూడా ప్యూర్ న్యాచురల్ అండి, హార్మ్ఫుల్ కెమికల్ అనేది ఉండదు, న్యాచురల్గా అందించడం జరుగుతుంది. ఈ ప్రొడక్ట్స్ ఎక్కడో ఒక దగ్గర తెచ్చుకుంటూ ఉంటారు, అవునా ఫ్రెండ్స్? Yes sir no? ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సూపర్ మార్కెట్లోనో ఎక్కడో ఒక దగ్గర కిరాణంలోనో ఎక్కడోనో తెచ్చుకుంటూ ఉంటారు. కానీ దానివల్ల మీరు హెల్త్ అనేది డ్యామేజ్ చేసుకుంటున్నారు. హెల్త్ అనేది డ్యామేజ్ అంటే ఏంది? కెమికల్ ప్రొడక్ట్స్ వాడుతున్నారు, అందుకనే హెల్త్ డ్యామేజ్ అవుతుంది. కానీ ఇక్కడ అన్ని న్యాచురల్ ప్రొడక్ట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈ న్యాచురల్ ప్రొడక్ట్ వాడడం వల్ల మీరు హెల్తీగా ఉండొచ్చు. హెల్తీగా వండుకుంటూ ఇక్కడ వెల్త్ వెల్త్ క్రియేట్ చేసుకోవచ్చు. వెల్త్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అంటే ఇక్కడ చాలా కంపెనీలలో మనకు ఇంటర్నేషనల్ కంపెనీలు చాలా ఉన్నాయి, ఇండియన్ కంపెనీలు చాలా ఉన్నాయి. అలాంటి కంపెనీలలో కొన్ని కొన్ని కంపెనీలు ఏముంటాయంటే హెల్త్ ప్రొడక్ట్స్ ఏ ఉంటాయి, కొన్ని ప్రొడక్ట్స్లో అగ్రికల్చరే ఉంటాయి, కొన్ని ప్రొడక్ట్స్లో పర్సనల్ కేరే ఉంటుంది, కొన్ని ప్రొడక్ట్స్లలో కొన్ని కొన్ని కంపెనీలలో ఏముంటుంది బ్యూటీ కేరే ఉంటుంది. కానీ అన్ని రకాల ప్రొడక్ట్స్, అన్ని రకాల కేటగిరీని అన్ని కవర్ చేసిన కంపెనీ ఏకైక కంపెనీ Sunedge అనే చెప్తున్నాను నేను. ఈ సనెడ్జ్లో కనుక మీరు మూవ్ అయితే, మీరైతే మీరు స్టార్ట్ అవుతే ఖచ్చితంగా బిగ్ లీడర్ కావచ్చు. ఎందుకు అంటే ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఏపీ తెలంగాణలో ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్న కంపెనీ. దయచేసి లీడర్స్ మీరు ఆలోచించండి, మీరు ఎక్కడ ఉన్నారు అనేది. ఎస్, ఇక్కడ మీరు ఈ కంపెనీలో కనుక మాతో కనుక జర్నీ చేసినట్టయితే బిగ్ బిజినెస్ అనేది చేయొచ్చు. ఎందుకంటే ఇన్ని రకాల ప్రొడక్ట్స్ ఏ కంపెనీలో లేవు కాబట్టి. అలాగే ప్రపంచంలోనే హైయెస్ట్ ఇన్కమ్ షేరింగ్ ఇస్తున్న కంపెనీ ఏకైక కంపెనీ Sunedge మాత్రమే. ఎయిటీ వన్ పర్సెంట్ షేరింగ్ ఇస్తుంది లీడర్స్. ఒక్కసారి ఆలోచించండి. కనుక మీరు స్టార్ట్ కాండి. మీరు స్టార్ట్ కావాలంటే మీరు ఇక్కడ ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కింద నెంబర్ అనేది స్క్రోల్ అవుతుంది. అలాగే ఈ లొకేషన్ వచ్చి హనంకొండలో మనకు ఈ లొకేషన్ అనేది ఉంది. హనంకొండలో స్టోర్ అనేది అవైలబుల్గా ఉంది. ఆ లొకేషన్ కూడా మీకు డిస్క్రిప్షన్లో మేము మేము పెడతాము. అలాగే మీరు మాతో జర్నీ చేయాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మీరు మీకు మేము సపోర్ట్ ఇస్తాము, హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఇస్తాము. Okay, thank you. Wish you wealth, health, happiness. Me Ramarao.
Audio Jungle. Audio Jungle.